వాస్తవంగా మా బలరాం నాయక్ గారు అమాయకమైన వ్యక్తి. చేసినవి చెప్పుకోలేని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే బలరాం నాయక్ గారు. చెయ్యని చెప్పుకునే వాళ్ళు ఉన్నారనేది ఉంటే అది టీఆర్ఎస్ వాళ్ళే. 19వ తేదీ నామినేషన్ మా పార్లమెంట్ అభ్యర్థి మాజీ పార్లమెంట్ సభ్యులు బలరాం నాయక్ గారి మీద కొద్దిగా ముఖ్యమంత్రి గారికి ప్రేమ ఎక్కువ, మా అందరితో పాటు వారికి కూడా కొంచెం ప్రేమ ఎక్కువ. అందుకనే మొదట నామినేషన్ వేస్తానికి ఉన్నారు. మొదటి ప్రోగ్రాంలనే మహబూబాబాద్ పెట్టుకున్నారు. మహబూబాబాద్కు 19వ తారీఖు నాడు ఈవినింగ్ 4 o'clock వస్తున్నారు. ఇప్పుడే స్టేడియం చూసి వచ్చినాం. వాస్తవంగా ఇవాళ ఆ స్టేడియం లోపల ఏదైతే ఉన్నదో కార్యక్రమాన్ని అంతా కూడా ఈ నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి ముఖ్యమంత్రి గారు 3-4 విడతలుగా వస్తారు ఇక్కడ ఈ పార్లమెంటు నియోజకవర్గానికి. మొదటగా నామినేషన్కు సంబంధించి ఈ మహబూబాబాద్ హెడ్ క్వార్టర్స్కు సంబంధించి ప్రోగ్రాంకి అటెండ్ కాబోతున్నాడు 19వ తేదీన. తప్పకుండా ఏదైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ ప్రోగ్రాంను సక్సెస్ చేయాలని చెప్పి కూడా జిల్లా పార్టీ ఆధ్వర్యంలో కూడా జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి జిల్లా తరఫున నేను కోరుతున్నాను. Thank you.